So welcome back S S Academy online క్లాసెస్కి అందరికీ స్వాగతం. ఇప్పుడైతే మనం లైట్లో ఉండేటటువంటి లెన్స్ పార్ట్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో జనరల్గా లెన్సెస్ అనేవి ఎక్కడ యూజ్ చేస్తాము అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, సో ఏదైనా సరే వ్యూ కరెక్ట్గా లేకపోతే, అంటే విజన్ అనేది కరెక్ట్గా లేకపోతే మనం కాంటాక్ట్ లెన్సెస్ అనేవి యూజ్ చేస్తాం. అంటే కాంటాక్ట్ లెన్సెస్ అంటే కొంతమంది స్పెటికల్స్ వాడడం ఇష్టం ఉండదు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లెన్స్ అనేది సో మన పీపుల్ సైజులో ఉంటూ కరెక్ట్గా ఐ మీద అయితే ఫిక్స్ చేస్తాం. వీటిని కాంటాక్ట్ లెన్స్ అంటాం. నెక్స్ట్ వన్ మనకి సో నార్మల్గా స్పెటికల్స్ అయితే వాడుతూ ఉంటాం. థర్డ్ వన్ వచ్చేసి మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ అనమాట. పెద్ద చేసి చూపించేటటువంటి గ్లాసెస్లో కూడా లెన్సెస్ అది యూస్ చేస్తాము. అండ్ బైనాక్యులర్ కానివ్వండి, మైక్రోస్కోప్ కానీ, టెలిస్కోప్ కానివ్వండి, అంటే ఫార్ ఆబ్జెక్ట్ని నియర్గా పెట్టేది కానీ, చా స్మాల్ ఆబ్జెక్ట్ని పెద్దదిగా చేసేది కానీ, ఇలా అన్ని సందర్భాల్లో కూడా మనం లెన్సెస్ అయితే యూస్ చేస్తాం అనమాట. అయితే ఈ లెన్స్ అంటే ఏమిటి? A lens is a transparent medium bounded by two surfaces. So ఇక్కడ చూడండి, రెండు కర్వ్డ్ సర్ఫేసెస్ ఉన్నాయి. దీన్ని ఏమని పిలుస్తాం? ఇలా కర్వ్గా ఉందనుకోండి, కర్వ్నే మనం ఏమని పిలుస్తాం? మనం కాన్వెక్స్ అంటాం. సో రెండు వైపులా కూడా కాన్వెక్స్ ఉంది కాబట్టి దీన్ని ఏమని పిలుస్తాం? డబుల్ కాన్వెక్స్ అంటాం అనమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఇక్కడ మీకు ఏమైంది? ఒక సైడ్ ప్లెయిన్గా ఉంది, ఇంకో సైడ్ మీకు కాన్వెక్స్గా ఉంది. ఇలా ఉంటే దాన్ని ప్లేనో కాన్వెక్స్ అంటారు. సో నెక్స్ట్ వన్ ఇది చూడండి, నా రెండు వైపులా కూడా కాన్కేవ్ ఉంది. సో ఇలా ఉంటే దీన్ని డబుల్ కాన్కేవ్ అని పిలుస్తాం. ఈ విధంగా మనకి ఎప్పుడైనా సరే సర్ఫేసెస్ అనేవి మనం యాడ్ అంటే ఇక్కడ చూడండి, లెన్స్ అనేసరికి a transparent medium bounded by two surfaces అని పిలిచాం. సో ఈ సర్ఫేసెస్ ఎలా ఉండొచ్చు? ఎయిదర్ ప్లెయిన్గా ఉండొచ్చు, లేదా మనకేమవచ్చు ఇలా స్పెరికల్ షేప్లో అయినా ఉండొచ్చు. కాబట్టి సర్ఫేసెస్ అనేవి either spherical or plane. So ఇలా కూడా మనకు ఉండొచ్చు. అంటే రెండు వైపులా కూడా స్పెరికల్ ఉండొచ్చు, ఒకవైపే స్పెరికల్ ఉండి ఇంకోవైపు ఇంకోవైపు మనకి ప్లెయిన్గా కూడా ఉండొచ్చు అనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఏం చేస్తామంటే, సో ఈ లెన్సెస్ అనేవి టూ టైప్స్గా మనకు ఉంటాయి. ఫస్ట్ వన్ కన్వర్జింగ్ లెన్సెస్ అంటాం, రెండోది డైవర్జింగ్ లెన్సెస్ అంటాం. సో కన్వర్జింగ్ లెన్సెస్కి ఎగ్జాంపుల్ ఏంటంటే, సో మనకి బై కాన్వెక్స్ లెన్స్ అనమాట. ఎప్పుడైతే బై కాన్వెక్స్ మీద లైట్ అనేది ఇన్సిడెంట్ అయిందో అది ఒకే పాయింట్ వద్దకు కన్వర్ట్ చేస్తుంది. సో ఇలా కన్వర్జింగ్ చేస్తుంది కాబట్టి వీటిని కన్వర్జింగ్ లెన్సెస్ అంటాం. వేరేస్ కమ్ టు the అంటే వీటికి రియల్ ఫోకస్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఫోకస్ని మీరు క్యాలిక్యులేట్ చేయగలుగుతారు, ఓకేనా. అండ్ ఇమేజ్ని కూడా మనం పట్టుకోగలుగుతాం, హోల్డ్ చేయగలుగుతాం. నెక్స్ట్ డైవర్జింగ్ అండి. డైవర్జింగ్ అంటే ఏంటి? ఇమేజ్ని మనం అంటే లైట్ అనేది కానీ ఇన్సిడెంట్ అయితే అదేమవుతుంది మనకి డైవర్ట్ డైవర్ట్ అవుతుంది అంట. అంటే డిఫరెంట్ డైరెక్షన్లో అదేమవుతుంది, డైవర్జింగ్ అవుతుంది. అందుకే వీటిని డైవర్జింగ్ లెన్సెస్ అంటాం. అది బ్యాక్ సైడ్ మనం ఎక్స్టెన్షన్ చేస్తే ఫోకస్ పాయింట్ నుండి డైవర్జింగ్ అవుతున్నట్టు కనిపిస్తుంటుంది అంట. అందుకే దీనికి విర్చువల్ ఫోకస్ అని పిలుస్తాం. ఈ ఫోకస్ అనేది పర్ఫెక్ట్గా మనం మెజర్ చేయలేం, క్యాలిక్యులేషన్ చేయగలం తప్ప దీన్ని మనం ఫిజికల్గా మనం ఐడెంటిఫై చేయలేం. బట్ రియల్ ఫోకస్ని అయితే మనం డిఫరెంట్గా మనం ఫిజికల్గా కూడా మనం మెజర్ చేయొచ్చు. సో కాన్వెక్స్ అంటే అంటారు. సో దీన్ని convex, a curve and vex is outward. So ఇది కాన్ కేవ్ అంటే ఏ కర్వ్ ఇన్వర్డ్ అనమాట. కేవ్ అంటే ఇన్వర్డ్, వెక్స్ అంటే అవుట్వర్డ్, రెండు గుర్తుపెట్టుకుంటారు.
అండ్ నెక్స్ట్ మనకు వచ్చేది ఏంటంటే డిస్టింగ్విష్ బిట్వీన్, అంటే రెండింటి మధ్యన ఉన్న తేడా ఏంటి. సో ఈ తేడాలపైన ఇచ్చేసి కూడా మనకు క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. కాన్వెక్స్కి కాన్కేవ్ తేడా ఏంటి? Rule number one, a lens which has two spherical surfaces curved outward is called convex lenses. So spherical surfaces అనేది అవుట్ సైడ్ ఉంటే దాన్ని కాన్వెక్స్ లెన్స్ అంటాం. Next come to the concave. A lens which has two spherical surface curved inward is called concave lenses. For example like this. Next point, it is a converging lens and whereas comes to the concave, concave is the diverging lens. చూసారు కదా, కన్వర్జింగ్ అది, ఇది డైవర్జింగ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి it formed a real focus. దీంట్లో మనకి రియల్ ఫోకస్ వస్తుంది. సో ఫోకస్ పాయింట్ మనం ఈజీగా మనం స్క్రీన్ పైన పట్టుకోవచ్చు అండ్ ఫిజికల్గా కూడా మెజర్ చేయొచ్చు. సో కాన్కేవ్కి వచ్చేసరికి మనకి విజువల్ ఫోకస్ ఉంటుంది, మీరు ఫిజికల్గా మెజర్ చేయలేరు, బట్ క్యాలిక్యులేషన్ల ద్వారా మాత్రం మీరు మెజర్ చేయగలుగుతారు. And fourth point, it is thick in the center of center and thin at the edges. So convex lens ఎలా ఉంటుంది? మధ్యలో లావుగా ఉంటుంది, అంచులు వెంబడి పల్చగా ఉంటుంది, అదే అనమాట. It is thick in the center and thin at the edges. Whereas comes to the concave, కాన్కేవ్కి వచ్చేసరికి మధ్యలో పల్చగా ఉంటుంది అండ్ ఎక్కడైతే ఎడ్జెస్ దగ్గర ఉంటుందో ఎడ్జెస్ దగ్గర థిక్గా ఉంటుంది. ఓకేనా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సెంటర్ ఎలా ఉంటుంది? It is thin in the center and thick at the edges. And next మనకి నెక్స్ట్ వచ్చేసి కామన్ టర్మ్స్ అండి. సో మీరు మిర్రర్స్ గురించి ఏది చెప్పుకునేటప్పుడు కొన్ని కామన్ టెర్మినాలజీ మీకు చెప్పాం కదా. సో ఇప్పుడు కూడా లెన్స్ విషయంలో కూడా మనం ఏం చేస్తామంటే కొన్ని కామన్ టెర్మినాలజీ అయితే తెలుసుకోవాలి. సో ఫస్ట్ వన్ ఏంటండి, సో ఏదైనా సరే ఒక బైకాన్వెక్స్ లెన్స్ తీసుకున్నాం అనుకోండి, ఇది రెండు స్పెరికల్ షేప్ నుండి కట్ చేసి ఉంటాం. ఓకేనా. So first one is sphere sphere one, second one sphere two అనుకుందాం. సో స్పియర్ వన్ టూ ఉందనుకోండి, ఖచ్చితంగా వాటికి ఏముంటాయి, సెంటర్స్ కూడా ఉంటాయి. కాబట్టి C one and C two. ఓకేనా. సో కాబట్టి వాటికి సి వన్ సి టూ అనేది ఉంటుంది. And next as well as మనం ఇక్కడికి వచ్చి బైకాన్వెక్ బైకాన్కేవ్కి వచ్చామనుకోండి, ఇది కూడా ఏమవుతుంది, ఏదైనా ఒక థిక్ ఒక ట్రాన్స్పరెంట్ మీడియం ఉంటే దాంట్లో రెండు సర్కిల్స్ని కట్ చేసిన తర్వాత రెండు సర్కిల్స్ని కట్ చేసిన తర్వాత మిగిలిపోయినటువంటి సర్ఫేస్ అనమాట. సో వీటికి కూడా ఏముంటుంది, S one and S two, sphere షేప్లో రెండు ఉన్నాయి కదా, ఎస్ వన్ ఎస్ టూ ఉంటుంది, వాటికి సి వన్ సి టూ కూడా ఉంటుంది. So centre of the curvature అంటే ఏంటి, the centre of the sphere whose part from form surface of the lenses are called cen centre of curvature of the lens. So మళ్ళీ డెఫినేషన్ అయితే చూడండి, the centres of the spheres whose parts form surfaces of the lenses are called centre of curvature of the lenses. వేటి నుండి అయితే మనం కట్ చేసి తీసుకోగలిగాము అంటే వేటి వల్ల ఫామ్ అయిందో ఆ స్పియర్స్ యొక్క సెంటర్ని సెంటర్ ఆఫ్ కర్వేచర్ అంటారు. ఓకేనా, వీటిని సి వన్ సి టూతో రాస్తాను అనమాట.
అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇక్కడ సర్కిల్ ఉంది అంటే, స్పియర్ ఉంది అంటే వాటికి రేడియస్లు కూడా ఉంటాయి. ఈ రేడియస్లు మనం ఆర్ వన్ ఆర్ టూలు కూడా తీసుకుంటాం. దీన్నే సెంటర్ ఆఫ్ కర్వేచర్ అంటాం. చూడండి ఒకసారి, రేడియస్ ఆఫ్ కర్వేచర్ అంటే చిన్న చేంజ్ చేయండి, ఇది రేడియస్ ఆఫ్ కర్వేచర్. ఓకేనా? సో రేడియస్ ఆఫ్ కర్వేచర్ అండి. So the radius of the sphere whose part from surface of the lens are called radii of curvature of the lens. So radius of the curvature of the lens అంటాం. And next one, so this is R one and R two. So మరి ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి ఇది కాన్వెక్స్ కాన్కేవ్ లెన్స్ అనమాట. ఇది రెండు ఒకవైపే ఉన్నాయి. సో దీనికి కాన్కేవో కాన్వెక్స్ లెన్స్ అంటాము. సో దీనికి ఏం చేస్తామంటే దీనికి రెండు సర్కిల్స్ అయితే మనం చూడొచ్చు. సో చూసారు కదా, రెండు సర్కిల్స్ ఉండేటప్పుడు ఓకేనా పాజిటివ్ మెన్స్ మెన్స్కస్ అని పిలుస్తాం అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి ఎలా ఉంది, ఇది కాన్వెక్స్ కాన్కేవ్ లెన్స్ అనమాట. ఇది కాన్వెక్స్ కాన్కేవ్ లెన్స్ అనమాట. సో దీనికి కూడా మనకి రెండు ఆర్లు అయితే ఉంటాయి. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఏమవుతుంది, నెగిటివ్ మెనిస్కస్ అని పిలుస్తాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం, ప్రిన్సిపల్ యాక్సెస్. సో ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పుకున్నట్టే the imaginary line passing through both centre of the curvature is called principal axis. ఈ సి వన్ సి టూ గుండా ఏదైనా ఒక ఇమేజినరీ లైన్ డ్రా చేసామనుకోండి, ఆ లైన్నే మనం ఏమంటాం, ప్రిన్సిపల్ యాక్సెస్ అంటాం. And next one, optical centre of lens. ఏ మీరు కాన్కేవ్ తీసుకున్నా కాన్వెక్స్ తీసుకున్నా లెన్స్కి ఎక్కడో ఒక దగ్గర ఫిజికల్ సెంటర్ పాయింట్ ఉంటుంది. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఆబ్జెక్ట్ తీసుకుంటే గ్రావిటీ పాయింట్ అంటుంటాం కదా, అలా అనమాట. సో ఆ పాయింట్ని మనం ఏమని పిలుస్తామంటే ఆప్టికల్ సెంటర్ అంటాం, లేదా ఆప్టిక్ సెంటర్, ఆప్టికల్ సెంటర్ అనమాట. సో అదే మీరు మిర్రర్స్కి వచ్చేసరికి పోల్ అని విన్నారు, మిర్రర్స్లో మీరు పోల్ అని విన్నారు, లెన్సెస్కి వచ్చేసరికి ఆప్టికల్ సెంటర్ అని విన్నారు. సో తేడా గమనించండి. సో ఎప్పుడైనా సరే సో ఆ సెంటర్ పాయింట్ని మనం గుర్తుపెట్టుకుంటాం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్ బిహేవియర్ అనేది కూడా మనం చూద్దాం. ఎప్పుడైనా లైట్ అనేది ఆప్టిక్ సెంటర్ గుండా వెళ్ళేటప్పుడు ఎటువంటి డీవియేషన్ అవ్వదు. నెక్స్ట్ వన్, ప్యారలల్గా వచ్చే లైట్ అనేది ఏమవుతుందంటే ఫోకస్ గుండా డీవియేట్ అవుతుంది. ఓకే రైట్, ఇలా అనమాట. సో తర్వాత ఆప్టికల్ సెంటర్ అంటే the point inside a lens on the principal axis through which light ray passes without changing their path is called the optical centre. So definition చూడండి, the point inside a lens on the principal axis through which light ray passes without changing their path. So A point గుండా అయితే లైట్ అయితే పాస్ అయితే దాని డైరెక్షన్ చేంజ్ చేసుకోదు, ఆ పాత్నే మనం ఏమని పిలుస్తాం ఇక్కడ optical centre of the lens అని అంటాము.
అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. Next one principal focus. So principal focus అంటే ఏమిటి ఒకసారి చూద్దామండి. కాన్వెక్స్ లెన్స్కి ఎలా ఉంటుంది? సో కాన్వెక్స్ లెన్స్కి ఏ మనకేముంది, ఆప్టిక్ సెంటర్ ఉంటుంది కదండి. సో ఏదైనా ఒక ప్యారలల్ బీమ్ అనేది మనకి, అంటే ప్యారలల్ లైట్ రేస్ అనేది ఒక బైకాన్వెక్స్ లెన్స్ పైన మనం ఇన్సిడెంట్ చేస్తే ఈ లైట్ అంతా కూడా ఏదో ఒక పాయింట్ వద్ద కన్వర్జ్ అవుతుంది. ఆ కన్వర్జ్ని మనం ప్రిన్సిపల్ ఫోకస్ అని పిలుస్తాం, ఎఫ్ వన్ అని పిలుస్తాం. సో దీనికి ఎన్ని ఫోకస్లు ఉంటాయి? రెండు స్పెరికల్ సర్ఫేసెస్ ఉన్నాయి కాబట్టి రెండు ఫోకస్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎఫ్ వన్ అంటాం. సో దీని డెఫినేషన్ చూద్దాం. When light rays parallel to the principal axis are incident on a convex lens, they converge to a point on principal axis. This point is called the principal focus of the lens. Okay, next one. So either second time అనమాట, రివర్స్ ఆర్డర్లో కూడా మనం ఏం చేస్తాం, బ్యాక్ సైడ్ కూడా కర మనకి. సో ఫస్ట్ ఏం చేసామంటే సర్ఫేస్ వన్ పైన ట్రై చేస్తాం, సెకండ్ టైం సర్ఫేస్ టూ చేస్తాం. సో సర్ఫేస్ టూ చేసేటప్పుడు మనకు వచ్చేది ఎఫ్ టూ అనమాట. సో ఎఫ్ టూ. సో కాబట్టి F one F two C one C టూలు మనకి రెండు ఉంటాయి. సో కాబట్టి F one F two are the principal focus of foci of the convex lenses అనమాట. Okay, next one concave lens గురించి చూద్దాం. కాన్కేవ్ లెన్స్లో వచ్చేసరికి మన లైట్ అనేది డైవర్జింగ్ అవుతుంది. ఆ డైవర్జింగ్ అయిన లైట్ని మనం బ్యాక్ సైడ్ కానీ ఎక్స్టెన్షన్ చేస్తాం అనుకోండి. సో ఇలా ఒక ప్యారలల్ లైట్ అనేది ప్రిన్సిపల్ యాక్సెస్కి ప్యారలల్గా ఒక లైట్ కానీ మనం పంపిస్తే అదేమవుతుంది, డైవర్జింగ్ అవుతుంది. బట్ ఆ డైవర్జింగ్ అయ్యేటటువంటి లైట్ని బ్యాక్ సైడ్ కానీ మనం ఎక్స్టెన్షన్ చేసాం అనుకోండి, అదో పాయింట్ని అయితే అది ఏం చేస్తే మనకి ఇండికేట్ చేస్తుంది. ఆ పాయింట్ని మనం ఏమని పిలుస్తాము, ఫా ప్రిన్సిపల్ ఫోకస్ అని పిలుస్తాం అనమాట. సో కాబట్టి దీనికి కూడా ఎన్ని ఉంటాయి చెప్పండి, టూ ఉంటాయి. When light ray parallel to the principal axis are incident on a concave lens, they diverge and appear to be coming from a point on the principal axis. ఒక ప్రిన్సిపల్ యాక్సెస్ నుండి వచ్చేటట్లుగా మనకు అగుపిస్తుంది. This point is called the principal focus of the lens. So the same దీనికి కూడా ఎఫ్ వన్ ఎఫ్ టూలు అనేవి రెండు ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి కాన్వెక్స్ లెన్స్కి మనకి రియల్ ఫోకస్ ఉంటుంది అండ్ కాన్కేవ్ లెన్స్కి విర్చువల్ ఫోకస్ ఉంటుంది. And next one focal length అంటే ఏమిటి? The distance between the optical center and the principal focus of a lens is called focal length. అంటే మనకి ఇక్కడ చూడండి, ఆప్టికల్ సెంటర్ చూస్తే మనకి ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే ఎఫ్ వన్ నుండి ఓ వరకు ఉన్న డిస్టెన్స్ని మనం ఏమంటాం, ఎఫ్ అంటాం. సో ఒకటి. సో కాబట్టి దీనికి ఎన్ని ఉంటాయి చెప్పండి? సో రెండు ఈక్వల్గా ఉంటే రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. అంటే రెండు సర్ఫేస్ల యొక్క ఆర్ వన్ ఆర్ టూ ఈక్వల్గా ఉంటే ఎఫ్ వన్ ఎఫ్ టూలు ఈక్వల్గా ఉంటాయి. ఆర్ వన్ ఆర్ టూలో డిఫరెంట్గా ఉన్నాయనుకోండి, ఎఫ్ వన్ ఎఫ్ టూలు కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి. So at the same time కాన్కేవ్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ అనమాట. ఇలా మనం మెజర్ చేస్తాం. Okay, next one. So ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఒక లెన్స్ అయితే మనం తీసుకున్నాం అనమాట. లెన్స్లో చూస్తే ఎలా కనిపిస్తుంది, అవతల ఆబ్జెక్ట్ అనేది ఇన్వర్టెడ్గా కనిపిస్తుందో మనం గమనిస్తున్నాం. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని కొన్ని రే డయాగ్రామ్స్ అయితే మనం ఇప్పుడు డ్రా చేయబోతున్నాం. సో ఏదైనా వన్స్లో లాంగ్ ఆబ్జెక్ట్ మనం చూస్తునేటప్పుడు ఎలా ఉంది, కాస్త రివర్స్లో కనిపిస్తున్నాయి. ఓకేనా, ఇన్వర్టెడ్గా కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే lens showing a diminished and inverted image. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా మౌంట్ పెద్ద మౌంటైన్ కాస్త చిన్నగా కనిపిస్తుంది, అట్ the same time ఇన్వర్టెడ్గా కనిపిస్తుంది. And but at what distance it is formed, కానీ ఇది ఎంత దూరం నుండి ఫామ్ అవుతుంది. సో దీన్ని తెలుసుకోవడానికి మనం ఏం చేస్తాం, రే డయాగ్రామ్స్ అయితే కన్స్ట్రక్ట్ చేద్దాం. సో బేసిక్ డయాగ్రామ్ గురించి మాట్లాడేటప్పుడు ప్రీవియస్ వీడియోస్లో మనం చెప్పామన్నమాట. ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఓకేనా, స్ట్రైట్ లైన్ మీద మనం ఏం చేస్తాం, రెండు వైపులు కూడా ఈక్వల్గా ఉండేటటువంటి మనం ఒక లైన్ సెగ్మెంట్ గీసుకుంటాం. దాన్ని మనం ప్రొట్రాక్టర్తో అడ్జస్ట్ చేస్తాం లైక్ this, and రివర్స్లో కూడా మళ్ళీ అడ్జస్ట్ చేద్దాం, రైట్. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి లెన్స్ అయితే వచ్చేసింది. ఓకే, సో లెన్స్ అనేది పర్ఫెక్ట్గా మనకు వచ్చింది. ఇది ఒక బై కాన్వెక్స్ లెన్స్ అనమాట. సో దీనికి ఏమొస్తాయి, ఎఫ్ వన్ టూ సెంటీమీటర్ డిస్టెన్స్లో ఎఫ్ వన్, టూ సెంటీమీటర్ మళ్ళీ టూ సెంటీమీటర్ ఎక్స్ట్రాలో టూ ఎఫ్ వన్ తీస్తారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసరికి F two and two F two measure చేస్తారు, ఇలా అనమాట. ఓకే, సో నెక్స్ట్ వన్, ఇలా మనం మెజర్ చేసిన తర్వాత rules for making ray diagrams, rules ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ రూల్ అంటే ఏంటి, అదే విధంగా లైట్ అనేది ప్రొపగేషన్ అనేది చూపిస్తుంది అనేది చెప్పడమే రూల్స్ అనమాట ఇక్కడ. So when the incident ray is parallel to the principal axis, the refracted ray passes through the principal focus. So for example biconvex lens తీసుకున్నాము, దీని మీద లైట్ అయితే ప్రిన్సిపల్ యాక్సెస్ ప్యారలల్గా వేసాము, అది ఏమవుతుంది, రిఫ్రాక్ట్ అవుతుంది. రిఫ్రాక్టెడ్ రే అనేది దేని గుండా వెళ్తుంది, ఎఫ్ టూ గుండా పోతుంది అనమాట. Okay, rule number two, when the incident ray passes through the principal focus, the reflected refracted ray is parallel to the principal axis. Reverse అండి, ప్యారలల్గా వచ్చింది ఫోకస్ గుండా పోయింది, ఫోకస్ గుండా వచ్చేది ప్యారలల్గా పోతుంది, that's all, right. చూడండి, ఇన్సిడెంట్ రే అనేది ఎఫ్ వన్ గుండా వచ్చింది, ప్రిన్సిపల్ యాక్సెస్కి ప్యారలల్గా రిఫ్రాక్ట్ అవుతుంది. Third one, rule number three, so when the incident ray passes through the optical center. ఇంతకుముందే చెప్పుకున్న డెఫినేషన్ అది కదా, ఆప్టికల్ సెంటర్ గుండా వెళ్తే అటువంటి ఏ డీవియేషన్ ఉండదు, స్ట్రైట్గా పోతుంది. ఓకేనా, ఇన్సిడెంట్ రే అనేది ప్రిన్సిపల్ ఫోకస్ మనకి ఆప్టికల్ సెంటర్ గుండా వెళ్తే అసలు చేంజే అవ్వదు. Okay, next one, so rules for making ray diagrams. Ray diagram సంబంధించిన రూల్స్ అయితే మనం ఇప్పుడు చూసుకున్నాం. ఇన్సిడెంట్ రే ప్యారలల్గా వచ్చిందనుకోండి, ఫోకస్ గుండా పోతుంది. Rule number two, okay, focus గుండా వస్తే ప్యారలల్ గుండా పోతుంది. And rule number three, incident ray అనేది మనకి ఆప్టికల్ సెంటర్ గుండా పోతే నో చేంజ్ అని చెప్పుకున్నాం. ఓకే, ఈ మూడు రూల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆబ్జెక్ట్ని ప్లేస్ చేస్తూ ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది, location of the object, location of the image, nature of the image, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దీన్నే ఎప్పుడైనా సరే ఒక బై కాన్వెక్స్ లెన్స్కి తీసుకొని beyond two F one, two F వన్కి వెనకాల మనకు ఆబ్జెక్ట్ని ప్లేస్ చేస్తాం. ఏబి అనేది మనకి ఇక్కడ ఆబ్జెక్ట్ అనుకుందాం. సో ఇప్పుడు దీన్ని రే డయాగ్రామ్ వేస్తే ఒకటి ప్యారలల్ లైన్ వేస్తాం, రెండోది మనం ఆప్టిక్ సెంటర్ గుండా వేయడానికి ట్రై చేద్దాం. ఓకే, ఫస్ట్ ప్యారలల్గా వచ్చేది ఫోకస్ గుండా పోతుంది, ఇంకోటి మన ప్రిన్సిపల్ యాక్సెస్ అంటే మనకి ఫోకస్ గుండా వచ్చి అంటే ఆప్టిక్ సెంటర్ గుండా వచ్చేది చేంజ్ అవ్వదు. ఈ రెండు పాస్ అయితే మనకి ఎక్కడ ఇమేజ్ ఫామ్ అయింది చూడండి. ఎస్ అండి, ఎఫ్ టూకి టూ ఎఫ్ టూకి మధ్యలో వచ్చింది, చూసారు కదా, రైట్. ఇప్పుడు దీని నేచర్ చూద్దామండి. సో ఈ నేచర్ ఎలా ఉంది? So position of the image ఎక్కడ ఉంది? ఆబ్జెక్ట్ అనేది బియాండ్ టూ ఎఫ్ వన్ ఉంటే ఇమేజ్ ఎక్కడ వచ్చింది? ఇమేజ్ ఎక్కడ వచ్చింది? సో చూడండి ఒకసారి, టూ ఎఫ్ టూ ఎఫ్ టూకి మధ్యలో వచ్చింది, between F two and two F two. And image ఎలా వచ్చింది? తిరగబడి ఉంది కాబట్టి ఇన్వర్టెడ్. అండ్ దీన్ని మనం స్క్రీన్ పైన పట్టుకోవచ్చు కాబట్టి it is a real. Second one inverted and third one smaller, that is diminished అనకూడదు, ఇక్కడ స్మాలర్ అని చెప్తాను అనమాట. అండ్ ఒకవేళ ఆబ్జెక్ట్ అనేది ఎగ్జాక్ట్లీ టూ ఎఫ్ వన్ వద్ద పెడితే ఏమవుతుంది? సో ఇక్కడ చూడండి, టూ ఎఫ్ వన్ దగ్గర ఆబ్జెక్ట్ పెట్టాను, ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది? So first one parallel, second one optic center, రెండు కూడా ఎగ్జాక్ట్లీ మనకి ఎక్కడ ఫామ్ అవుతుంది? టూ ఎఫ్ టూ వద్ద ఫామ్ అవుతుంది. సో ఈ ఆబ్జెక్ట్ ఎక్కడ టూ ఎఫ్ వన్ దగ్గర మనం ప్లేస్ చేస్తాం. If object is placed at two F one, the image formed at two F two. So two two F two వద్ద. అండ్ ప్రాపర్టీస్ చూస్తే నేచర్ చూసుకుంటే రియల్, ఈక్వల్, ఇన్వర్టెడ్. చూసారు కదా, రియల్గా ఉంటుంది, ఇన్వర్టెడ్గా ఉంటుంది, సేమ్ సైజులో ఉంటాయి. ఇప్పుడు ఆబ్జెక్ట్ అనేది ఎక్కడ తీసుకొచ్చాం? కాస్త ముందుకు తీసుకొద్దాం, F one two F one మధ్యలో ప్లేస్ చేద్దాం. So F one two F one మధ్యలో ప్లేస్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడ ప్లే మనకి ఇమేజ్ ఫామ్ అవుతుందంటే, సో మనం రే డయాగ్రామ్ డ్రా చేసినాం అనుకోండి, so beyond two F two అనమాట, టూ ఎఫ్ టూకి వెనకాల ఏర్పడుతుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. So position of the image beyond two F two and nature of the image real, inverted, larger, పెద్దది వస్తుందండి, పెద్దది వస్తుంది. సో ఈ విధంగా మనకి. And next one F one దగ్గర పెట్టామనుకోండి, object at F one, F one దగ్గర పెట్టామనుకోండి, సో మనకి లెన్స్లో చెప్పిన మాదిరిగానే ఇక్కడ కూడా మనకి ఏమవుతుంది, అవి ఎప్పుడు కూడాను ప్యారలల్గా పోతాయి. సో కాబట్టి ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది, ప్యారలల్గా పోతాయి కాబట్టి ఇన్ఫినిటీ అని చెప్తాను అనమాట, at infinity. And next one nature of the image real, inverted and very large అని చెప్తాం. ఇన్ఫినిటీ డిస్టెన్స్లో కాబట్టి చాలా పెద్దది ఏర్పడుతుంది అని చెప్తాను అనమాట. నెక్స్ట్ వన్, సో ఇప్పుడు ఏం చేసాం, బియాండ్ టూ ఎఫ్ నుండి, సో నెంబర్ వన్ ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చాం, నెక్స్ట్ ఇక్కడికి వచ్చాం, నెక్స్ట్ ఇక్కడికి వచ్చాం. అంటే మనకి మనం లెన్స్కి దగ్గరకు అవుతున్న కొద్ది ఇమేజ్ ఏమవుతుంది, ఫస్ట్ ఇక్కడ ఉండేది, తర్వాత ఇక్కడికి వచ్చింది, తర్వాత ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు ఇన్ఫినిటీ డిస్టెన్స్కి వెళ్ళిపోయింది. అంటే object is moving towards the lens, the image is moving away from the lens. So లెన్స్కి దగ్గరగా మన ఆబ్జెక్ట్ తీసుకొస్తున్నంతసేపు ఇమేజ్ ఏమవుతుంది, లెన్స్కి దూరంగా పోతుంది. బట్ సెటెన్ టైం ఎక్కడి వరకు అంటే ఎఫ్ వన్ వరకు మాత్రమే ఇది జరుగుతుంది. ఎఫ్ వన్ దాటి వచ్చామనుకోండి ఏమవుతుంది, ఇప్పుడు మనకి ఆబ్జెక్ట్ అనేది ఎఫ్ వన్కి ఆప్టిక్ సెంటర్కి మధ్యలో ప్లేస్ చేసామనుకుందాం. సో ఇలా మనం తీసుకున్నాం, మధ్యలో పెట్టాం. ఇప్పుడు ఒకసారి డ్రా చేసామనుకోండి, ఇవి ఎప్పుడు కూడా ఏమవుతాయి చూడండి ఒకసారి, ఈ రెండు కూడా ఎక్కడైనా మనకి మీట్ అయ్యే అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాం, ఆ రేస్ని బ్యాక్ సైడ్ కానీ ఎక్స్టెన్షన్ చేసామనుకోండి, అవి ఏదో ఒక పాయింట్ వద్ద కనెక్ట్ అవుతూ మనకి ఇమేజ్ అయితే ఫామ్ అవుతాయి. అయితే ఇమేజ్ ఎక్కడ ఫామ్ అయింది చూడండి, సేమ్ డైరెక్షన్లో వచ్చింది. కాబట్టి ఇక్కడ ఎలా వస్తాయో చూద్దాం. So when object is placed at F one and between F one and O, ఓకేనా. సో ఆ ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది, సేమ్ సైడే ఫామ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏమొచ్చింది, దూరంగా దూరంగా వెళ్తూ ఒక్కసారిగా మళ్ళీ ఆబ్జెక్ట్ ఉన్న డైరెక్షన్లోకే వచ్చేసింది అనమాట. Nature of the image, virtual image ఇది మనం స్క్రీన్ మీద పట్టుకోలేం, జస్ట్ లెన్స్లో మాత్రం చూడగలం. అండ్ నెక్స్ట్ వన్ ఇది ఎరెక్ట్, నిటారుగానే ఉంది, ఇన్వర్ట్ అవ్వలేదు. థర్డ్ వన్ లార్జర్, చాలా పెద్దదిగా వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీని ఉపయోగించే ఈ ఏవైతే by concave by convex lenses ఉన్నాయో వీటిని మైక్రోస్కోప్లో కూడా యూజ్ చేస్తాం అనమాట. ఓకే రైట్, సిమిలర్ మైక్రో చూడండి, సింపుల్ మైక్రోస్కోప్ గురించి చూద్దాం. సో సింపుల్ మైక్రోస్కోప్లో ఏం చేస్తామంటే, an object is placed within the focal length of a convex lens, we get a virtual erect and larger image on the same side. Same side వస్తాయి అన్నమాట. One can get a twenty time larger image of an object using such microscopes. So కాబట్టి ఇలా నేచర్తో మనం చేస్తే ఆబ్జెక్ట్కి ఇరవై రెట్లు పెద్దదిగా మనకి ఏమొస్తుందంటే ఇమేజ్ కనిపిస్తుంది. అందుకే సింపుల్ మైక్రోస్కోప్లో ఏం ఉపయోగిస్తారు, బై కాన్వెక్స్ లెన్స్ యూజ్ చేస్తాం అనమాట. సో మన వాచ్ రిపేర్ సెంటర్లో కానీ మనం చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఆబ్జెక్ట్ అట్ ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఉంది. ఇప్పటివరకు అన్నీ చెప్పాం కానీ beyond F to F one అని చెప్పాం కానీ ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఉంటే ఏమవుతుంది, ఇన్ఫినిటీ డిస్టెన్స్లో అంటే చాలా ఫార్ అవేలో ఉందనుకుందాం. సో ఇప్పుడు లైట్ రేస్ అనేవి ఏమొస్తాయి, బీమ్ అనేది ఎప్పుడు కూడాను ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఉండేటప్పుడు ప్యారలల్గా వస్తాయి అనమాట. ప్యారలల్గా వచ్చాయి అనుకోండి, ఖచ్చితంగా ఎక్కడ కనెక్ట్ అవుతాయి, ఫోకస్ వద్దే అవి కన్వర్జ్ అవుతాయి. కాబట్టి ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది, ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఆబ్జెక్ట్ ఉంటే ఎట్ ఫోకస్ వస్తుంది. నేచర్ ఆఫ్ the image గుర్తుపెట్టుకోండి, రియల్, ఇన్వర్టెడ్ అండ్ చాలా చిన్నది వస్తుంది. అందుకే దీన్ని పాయింట్ ఇమేజ్ అని పిలుస్తాను అనమాట. ఓకే, చాలా చిన్నదిగా వస్తుంది, దీన్ని పాయింట్ ఇమేజ్ అంటాం. కాబట్టి బైకాన్వెక్స్ లెన్స్కి ముందు ఇన్ఫినిటీ డిస్టెన్స్లో ఆబ్జెక్ట్ ప్లేస్ చేస్తే ఇమేజ్ ఎక్కడ ఫోకస్ ఫామ్ అవుతుందంటే రియల్గా ఉంటుంది, ఇన్వర్టెడ్గా ఉంటుంది, పాయింట్ ఇమేజ్ వస్తుంది, ఫోకస్ వద్ద ఫామ్ అవుతుంది. ఓకే, అండ్ దీనికి సంబంధించి ఒక కొద్దిగా ఎక్స్టెన్షన్ అయితే ఉంది, మీకు ఒకసారి చూడండి. అండ్ దీనికి సంబంధించి కొన్నిసార్లు మీకు అడిగాడు అనమాట. సో ప్యా ఇప్పటి వరకు మీరు వేసిన ప్యారలల్ లైట్ రేస్ అన్నీ కూడా మనకి ఏమవుతున్నాయి, ప్రిన్సిపల్ యాక్సెస్కి ప్యారలల్గా వేస్తున్నాను. అలా కాకుండా సర్టెన్గా మనకు వచ్చేటటువంటి, ఓకే వన్ సెకండ్ ఒకసారి వేద్దామండి.
సో ఇప్పుడు ఈ ఇమేజ్లో ఒక చిన్న చేంజ్ చేసి మీకు చూపిస్తున్నాను. అంటే ఎల్లప్పుడూ కూడాను మనకి రైట్ అంటే ప్రిన్సిపల్ యాక్సెస్కి సెర్టెన్ యాంగిల్తో కానీ లైట్ రే అనేది ప్యారలల్గా వచ్చి బై కాన్కేవ్ కానీ బై కాన్వెక్స్ లెన్స్ పైన ఇన్సిడెంట్ అయితే అవి ఎక్కడ కలుసుకుంటాయంటే, సో ప్యారలల్గా వస్తున్నాయంటే అవి ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ వద్ద ఏమవుతాయి, కన్వర్జ్ అవుతాయి అన్నమాట. ఏదో పాయింట్ వద్ద కన్వర్జ్ అవుతాయి. బట్ ఇవి ఖచ్చితంగా మీకు ఫోకస్ వద్ద కావు. కానీ ఆ ఫోకస్ దగ్గర ఒక ప్లేన్ అనేది మీరు కన్స్ట్రక్ట్ చేశారనుకోండి, ఫోకస్ వద్ద ఒక ప్లేన్ అనేది కన్స్ట్రక్ట్ చేశారనుకోండి, దాని మీద అవి ఏమవుతాయి, కన్వర్జ్ అవుతాయి అన్నమాట. అంటే ప్యారలల్ లైట్ అనేది ఏదైనా సరే ఒక కాన్వెక్స్ కానీ కాన్కేవ్ లెన్స్ పైన కానీ ఇన్సిడెంట్ అయితే అవి ఎక్కడ కన్వర్జ్ అవుతాయంటే ఫోకల్ ప్లేన్ అండి. గుర్తుపెట్టుకోండి, ఫోకల్ ప్లేన్. ఫోకల్ ప్లేన్ పైన అవి ఏమవుతాయి, కన్వర్జ్ అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఫోకల్ ప్లేన్. సో ప్యారలల్గా వచ్చే లైట్ రే ఏదైనా ఉంటే అదేమవుతుంది, అన్నీ కూడా కన్వర్జ్ అవుతాయి, అవి ఫోకల్ ప్లేన్ పైన. ఒకవేళ ప్రిన్సిపల్ యాక్సెస్కి ప్యారలల్గా వచ్చాయనుకోండి అవి ఫోకస్ వద్ద అవుతాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎక్స్ట్రా అనమాట, మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు అడిగాడు అనమాట. సో ఇప్పుడు క్వశ్చన్ చూద్దామండి. Where should an object be placed in front of a convex lens to get a real image of the size of the object? Object సైజులో ఉండాలి, రియల్ రియల్ సైజులో ఉండాలన్నమాట. ఓకేనా? అయితే మనం ఎక్కడ ఆబ్జెక్ట్ని ప్లేస్ చేయాలని అడిగాడు, ఒక క్వశ్చన్ అనమాట. ఓకేనా? ఈ క్వశ్చన్కి మనం ఏ విధంగా ఆన్సర్ చేస్తాము? ఓకేనా? సో దీని తర్వాత మనకు అన్నీ కూడాను ప్రాబ్లమ్సే ఉంటాయి. కంప్లీట్గా టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి ప్రతి ప్రాబ్లం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో అన్ని ప్రాబ్లమ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది అండ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా మీరు చూడాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇప్పటివరకు అయితే కాన్వెక్స్ చేసాము, నెక్స్ట్ కాన్కేవ్ పైన కూడా చేస్తాం కొద్ది క్వశ్చన్స్ చూశాక. ఫస్ట్ వన్ చూద్దాం. చూడండి ఒకసారి. సో ఇక్కడ ఏమి ఇచ్చాడంటే ఆబ్జెక్ట్కి ఇమేజ్కి సంబంధం ఏంటి, ఒకవేళ ఆబ్జెక్ట్ ఎక్కడ పెడితే. ఫస్ట్ వన్ చూడండి, at the principal focus of the lens. Principal focus of the lens మీద పెడితే, ఓకేనా, where should an object be place in front of an concave lens to get the real image real image of the size of the object. ఓకేనా? సో ప్రిన్సిపల్ ఫోకస్ పైన ఇమేజ్ మనకి ఫామ్ అవ్వాలి. ఎక్కడ ఫామ్ అవ్వాలి? ప్రిన్సిపల్ ఫోకస్ పైన ఇమేజ్ ఫామ్ అవ్వాలి. సో ప్రిన్సిపల్ ఫోకస్ దగ్గర ఇమేజ్ ఫామ్ అవ్వాలంటే మనం ఆబ్జెక్ట్ అనేది అంటే yes at the principal focus of the lens. So same ఇమేజ్లో రావాలంటే దాని ఆన్సర్ ఏమవుతుంది ఒకసారి చూడండి ఒకటి. ఓకేనా? ఆన్సర్ ఏమవుతుంది చూద్దాం ఒకసారి. ఓకే, రైట్, ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి క్వశ్చన్లో చూడండి. Where should an object be placed where should an object be placed in front of a convex lens to get a real image of the size on the object? So మనకి ఏముంది ఇక్కడ, ఒక కాన్వెక్స్ లెన్స్ తీసుకున్నాం, తీసుకొని so this is two F one, this is F one and this is F two and this is two F two. So next ఏం అడిగాడు, కాన్వెక్స్ లెన్స్ తీసుకుని to get a real image of the size of the object. So same size రావాలి అండ్ రియల్ రావాలంటే ఖచ్చితంగా అది టూ ఎఫ్ టూ వద్ద ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎక్కడ ప్లేస్ చేయాలి, at the principal focus of the lens. So ఇక్కడ పెడితే ఇన్ఫినిటీ డిస్టెన్స్ వస్తుంది. At the twice the focal length, focal లెంత్కి double distance, that means two F one. So ఈ ఛాన్స్ అయితే ఉంది. అట్ ఇన్ఫినిటీ నో, ఇన్ఫినిటీ వద్ద ఎఫ్ టూ వద్ద వస్తుంది. Between the optic center and the focal lens, ఇక్కడ కూడా కాదు. సో ఖచ్చితంగా మనకి ఏమవుతుంది, option two is the right answer అవుతుంది. Okay, at the at twice the focal length అనమాట. సో నెక్స్ట్ మనకి వచ్చేది ఇక్కడ చూడండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చి మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ ప్రాబ్లమ్స్తో పాటు కాన్కేవ్ లెన్సెస్ గురించి అయితే మనం డిస్కస్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి డిస్కస్ చేద్దాము.